వరి పంటను పీడిస్తున్న అగ్గి తెగులు మరియు పొడ తెగులు. ఈ రెండు శిలీంధ్ర తెగుళ్ళు పంటని తీవ్రంగా నష్టపరుస్తున్నాయి. చిరుపొట్ట దశలో రైతులు ఎదుర్కొనే ప్రధాన సమస్య. ఈ తెగుళ్ల వల్ల పిలకలు రాకుండా, పైరు అభివృద్ధి చెందకుండా చేస్తుంది. సకాలంలో గుర్తించి నివారించకపోతే దిగుబడి బాగా తగ్గిపోతుంది. లక్షణాలను గుర్తించడం ఎలా? అగ్గి తెగులు. ఈ తెగులు సోకినప్పుడు వరిలో ఆకులపై కంటి ఆకారంలో బూడిద రంగు మచ్చలు కనిపిస్తాయి. వ్యాధి తీవ్రమైనప్పుడు ఆ మచ్చలు క్రమంగా పెద్దవై ఆకు మొత్తం వ్యాప్తి చెందుతాయి. తరువాత మొక్క కాండము, ముఖ్యంగా కనుపుల భాగంలో నల్లగా మారి విరిగిపోతుంది. దీని ఫలితంగా గింజలు సరిగ్గా నిండవు, దిగుబడి తగ్గిపోతుంది. పొడ తెగులు. ఈ తెగులు మొక్కల కాండం కింది భాగంలో మొదలవుతుంది. ఆకుల మీద చిన్న గోధుమ రంగు మచ్చలు ఏర్పడి అవి క్రమేణా పెద్దవై పొడవాటి మచ్చలుగా మారతాయి. ఈ మచ్చలు ఒక క్రమ పద్ధతిలో ఉండవు. మచ్చల చుట్టూ గోధుమ వర్ణం కలిగి మధ్య భాగం బూడిద రంగులో ఉంటుంది. తెగులు సోకిన ప్రాంతాలు ఎండిపోయి పోషకాలు అందకుండా చేస్తాయి. నివారణ చర్యలు. తెగుళ్ల నియంత్రణకు Biofactor యొక్క సమగ్ర పరిష్కారం B S L four. Silver, copper, silicon, ఐరన్ల మిశ్రమంతో MAMSP సాంకేతికత ద్వారా తయారు చేసిన ప్రత్యేక ఉత్పత్తి. ఫంగల్, బ్యాక్టీరియల్ మరియు వైరల్ తెగుళ్లను సమర్థవంతంగా నియంత్రిస్తుంది. మొక్కలలో రోగ నిరోధక శక్తిని పెంచి తెగుళ్ల దాడి ప్రభావాన్ని తగ్గిస్తుంది. సమగ్ర పంట రక్షణ కోసం MAMSP టెక్నాలజీతో తయారైన Biofactor ఉత్పత్తులు ఉపయోగించండి. మోతాదు ఒక లీటర్కు మూడు నుంచి నాలుగు మిల్లీలీటర్లు. పెంటాజియా కేవలం వ్యాధులను నివారించడమే కాకుండా మొక్కల రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇది కంటి మచ్చలు, rust, sheath blight, leaf blight వంటి ఫంగల్, బ్యాక్టీరియల్ తెగుళ్లను అడ్డుకుంటుంది. అలాగే పంట ఆరోగ్యంగా, బలంగా పెరగడానికి అవసరమైన పోషకాలను సమయానికి అందిస్తుంది. మోతాదు లీటర్కు ఐదు మిల్లీలీటర్లు. అన్ని రకాల పంటలకు ఉపయోగించవచ్చు. పంటను ఎప్పటికప్పుడు గమనిస్తూ తెగుళ్ల లక్షణాలను కనిపించిన వెంటనే నివారణ చర్యలు తీసుకుంటే దిగుబడి నష్టాన్ని పూర్తిగా నివారించి లాభాలు పొందవచ్చు. ఇలాంటి మరిన్ని వ్యవసాయ విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.